హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు నా చిన్న వీడియో ఏంటంటే, నేనైతే కుట్టు మిషన్ అయితే ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. అది మామూలు మిషన్ కాదు, జిగ్జాగ్ మిషన్ అయితే తీసుకున్నానండి. దాంట్లోనే నాకు మూడు పాదాలు అనేవి ఇచ్చారండి. దానికైతే నేను ఎక్కువ తొక్కలేక మోటార్ అయితే తీసుకున్నానండి. మోటారు, పెడలు అన్నీ సెట్ సెట్ తీసుకున్నాను అనమాట. దాన్ని ఎలా బిగించుతున్నారో చూపిద్దామని వీడియో అయితే తీశాను. ఇట్లాగైతే మోటార్ని పెట్టుకొని దాని సైజు వారీగా అయితే స్కెచ్తో గీసుకున్నారండి. గీసుకున్న తర్వాత ఇలాగా రంధ్రాలు అయితే పెడుతున్నారు అన్నయ్య. పెట్టిస్తున్నాను చూడండి. మళ్ళీ దానికి మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మిషన్ కానీ తెచ్చుకొని మనమే సైజుల వారీగా తీసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేనైతే పెట్టించేసాను చూడండి. నాకైతే నాలుగు అవసరం అవుతాయని ఇచ్చారు, కానీ అన్నయ్య రెండు సరిపోతాయని రెండే రంధ్రాలు పెట్టారు. నట్లు కూడా బిగించారు. నాకైతే గట్టిగానే వచ్చింది. ఇట్లాగా మనం చక్రానికి ఉండే తాడుని తీసేసి దీన్ని పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టి చూసుకున్నారు అతను. బాగా సైజ్ అంతా కరెక్ట్గా సరిపోయిందండి. నట్లను అయితే బిగించేస్తున్నారు. నాకైతే మొత్తం బెంచ్, మిషను అన్నీ కలిపి ఎనిమిది ఎనిమిది వేలు అయితే నాకు పడింది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా అది నేను తీసుకునేటప్పుడు అది వేరే వాళ్ళు కొత్తదే కొనుక్కొని ఒక త్రీ మంత్స్ పెట్టుకొని వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోతూ అమ్మేశారంటండి. అది నేను షాప్లో సెకండ్స్లోనే అడిగి తీసుకున్నాను అనమాట. ఈ విధంగా నాకు సెకండ్స్లో దొరికింది. నేనైతే వెళ్ళి తెచ్చేసుకున్నాను. బాగా మిషన్ కూడా కొత్తదిగానే ఉందండి, మరి పాతదిగా ఏం లేదు. మనం చాలా వరకు కొత్తవి కొనుక్కుంటుంటాం కదా, కాకపోతే నాకు ఒక చిన్న ఉంటుందండి ఆలోచన. ఎందుకంటే కొంచెం సెకండ్స్లో అయితేనే బాగా నలుగు ఉంటుంది కదా, ఎక్కువ రిపేర్స్ కూడా రాదు అన్నట్టుగా నేను భావిస్తానండి. అందుకని సెకండ్స్ తీసుకున్నాను. కొత్తదైతే రేటు పదిహేను వేలు వరకు చెప్పారండి. కొత్తది కొనడం వల్ల ఏంటంటే త్వరగా ఏదో ఒకటి మనకి వస్తాయన్నమాట. అంటే అది కొంచెం నలిగి ఉండదు కనుక, ఎక్కడెక్కడ అన్నీ కొంచెం టైట్గా ఉంటాయి కనుక మనకు ఊరికనే రిపేర్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అందుకని నేను సెకండ్స్లోనే నేను కుట్టే కుట్టుడికి నాకు అది సరిపోతుందని చెప్పని నేను అది తీసుకున్నాను. ఒకవేళ ఫ్యూచర్లో ఇంకా బాగా కానీ చేయగలిగితే ఇంకా ఒకసారి కొత్తది కొనుక్కుందాంలే అని ఆలోచించుకొని సెకండ్స్లోనే నేను తీసుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఫిక్స్ చేసేసారు. ఆ పెడలు కూడా అన్నయ్య తొక్కారు చూడండి, తిరిగింది ఇప్పుడే మోటారు. ఆ మిషన్ అయితే చాలా బాగా పనిచేసిందండి. నాకైతే బాగా నచ్చేసింది, అందుకని తీసేసుకున్నాను. నేను వీడియో తీస్తున్నాను కనుక ఆయన తొక్కుతుంటే తీస్తున్నాను అనమాట. చూడండి, ఆయనకి సరిగ్గా రాలేదు. అన్నయ్య చూపిస్తున్నారు కానీ ఆయనకు అర్థం కాలేదు, ఫస్ట్ టైం కదా, ఆయనకు కూడా తెలియదు. నా ఇంకా నేనైతే ఒక కాలు వచ్చి చక్కెర మీద ఉంటే ఒక కాలు పెడల మీద తొక్కితే నా వల్ల కాలేదండి, అలవాటు లేదు కదా, అందుకని నేను చేయలేకపోయాను. ఆయనకు కూడా సరిగ్గా చేత రాలేదు. ఇంకా అన్న చెబుతుంటే చేస్తున్నారనమాట.
ఎట్టకేలకి ఇద్దరు కలిసి ఎట్లాగే రన్ చేశారండి. బాగా అయితే పనిచేసింది మోటార్ కూడా. ఈ విధంగా అయితే నేను తీసుకున్నానండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఫాల్స్లు కానీ జిగ్జాగ్స్ కానీ పిల్లలకి ఏదైనా చిన్న చిన్న పైకుట్లు లాక్కోవడానికైనా ఉంటుంది కదా. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కొంచెం జాకెట్లు అవి కూడా నేర్చుకొని ఇప్పుడు యూట్యూబ్స్లో కూడా మనకి చాలా వీడియోస్ అయితే పెడుతున్నారు. ఆ వీడియోస్ని కూడా మనం ఫాలో అవ్వచ్చు అనమాట. ఇట్లాగా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను తీసుకున్నానండి. ఎట్టకేలకైతే ఇదైతే బాగా రన్ చేస్తుందండి. నాకు ఫస్ట్ టైం రాలేదు. క్లాత్ కొంచెం బాగా తొందరగా అందించాలన్నమాట. ఫాల్స్ చీరకి అంచులు కుట్టేటప్పుడు దానికి నాకు కొంచెం టైం పట్టింది. ఒక గంట సేపు ఒక పాత క్లాత్ తీసుకొని అయితే కుట్టానండి. ఎట్టకేలకి నేర్చుకున్నాను. సాధన చేస్తే ఏదైనా సాధించగలం కదా. అట్లాగైతే నాకు వచ్చేసింది. ఈ విధంగా అయితే నా మిషన్ అయితే ఇట్లా బిగించేసుకున్నామండి. నేను తీసుకున్న కంపెనీ అయితే రెన్యూ కంపెనీ అని తీసుకున్నాను. చాలా బాగుంది. ఎవరైనా కొనాలనుకుంటే రెన్యూ కంపెనీ మిషన్ని మీరు తీసుకోండి. చాలా బాగా అయితే రన్ చేస్తుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching friends.